పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ సామాన్య కాలంలోని ఇరవై ఒకటవ ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ ఇరవై ఒకటవ ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు మన అందరితో మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము నుంచి ఇరవై ఒకటవ వచనం వరకు. రెండవ పఠనము హెబ్రీయులకు రాసిన లేఖ పన్నెండవ అధ్యాయము ఐదవ వచనము నుంచి ఏడవ వచనం వరకు మరియు పదకొండవ వచనము నుంచి పదమూడవ వచనం వరకు. సువార్త పఠనము లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము నుంచి ముప్పై వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు మనం వింటూ ఉన్నటువంటి సువార్త పఠనం నుంచి మనము మూడు విషయాల గురించి ప్రత్యేకముగా ధ్యానం చేద్దాం. నెంబర్ వన్, ఇరుకైన మార్గము. నెంబర్ టూ, యేసుక్రీస్తు ప్రభుని మనము వ్యక్తిగతంగా తెలుసుకోవాలి. నెంబర్ త్రీ, చాలామంది మొదటి వారు కడపటి వారవుతారు, కడపటి వారు మొదటి వారవుతారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ మూడు విషయాల గురించి కాసేపు మనం ధ్యానం చేద్దాం. యేసుక్రీస్తు ప్రభు యెరూషలేముకి ప్రయాణం చేస్తూ ఉన్నాడు. యేసు ప్రభు యెరూషలేముకి వెళుతూ ఉన్నటువంటి ఆ దారిలో ఓ వ్యక్తి యేసు ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా, రక్షణ పొందువారు కొలది మంది మాత్రమేనా అని ప్రశ్నించాడు. యేసు ప్రభు ఈ ప్రశ్నకు కొలది మంది అని చెప్పలేదు, లేక సంఖ్య కూడా ఆయన చెప్పలేదు. అంతేకాదు, ఆ వ్యక్తి అడిగినటువంటి ఆ ప్రశ్నకు యేసుక్రీస్తు ప్రభు సూటిగా కూడా సమాధానం చెప్పలేదు. దానికి బదులుగా, మీరు ఇరుకైన మార్గము గుండా ప్రవేశింప ప్రయత్నం చేయండి అని అంటూ ఉన్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇప్పుడు మనం మొదటి అంశం గూర్చి ధ్యానం చేద్దాం. ఇరుకైన మార్గము.
ఇరుకైన మార్గము గుండా మీరు ప్రవేశింప ప్రయత్నించండి అని యేసు ప్రభు అంటున్నాడు కదా. ఇరుకైన మార్గము లేక ఇరుకైన ద్వారము అంటే మామూలుగా మన కంటికి కనిపించేటువంటి ఏదో చిన్న మార్గము అని, ఏదో చిన్న ద్వారము అని మనం అనుకోకూడదు. సహజంగా ద్వారం అనగానే మన ఇంటికి పెట్టుకునేటువంటి మూడు ఇంటూ ఆరు సైజ్ డోరు అని, లేక నాలుగు ఇంటూ ఆరు సైజ్ డోరు అని అనుకుంటాము. కానీ యేసు ప్రభు భౌతికంగా మనకు కనిపించేటువంటి మార్గము గూర్చి కానీ, భౌతికంగా మనకు కనిపించేటువంటి ద్వారము లేక డోర్ గూర్చి ఆయన మాట్లాడటం లేదు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఇరుకైన మార్గము అని అంటున్నాడంటే యేసు ప్రభు రెండు విషయాలను ఆయన ఉద్దేశించి ఈ మాటలు చెప్తున్నాడు. నెంబర్ వన్, ఇరుకైన మార్గము అంటే అది మన జీవిత విధానము, మన జీవన విధానము. నెంబర్ టూ, ఇరుకైన మార్గం అంటే అది యేసు ప్రభువే. యేసు ప్రభువే ఇరుకైన మార్గము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇప్పుడు మనం ఈ రెండు విషయాల గురించి కొద్ది నిమిషాల పాటు ధ్యానం చేద్దాం. నెంబర్ వన్, ఇరుకైన మార్గం అంటే అది ఒక జీవన విధానము. జీవన విధానం అంటే వినయముతో, విధేయతతో, క్షమతో, జాలితో, ప్రేమతో, కరుణతో, ఉదారత్వముతో, సహాయం చేసే గుణముతో, ఒకరినొకరు అర్థం చేసుకునే గుణముతో జీవించటమే ఈ జీవన విధానము. నెంబర్ టూ, ఇరుకైన మార్గం అంటే యేసుక్రీస్తు ప్రభువే. యోహాను సువార్త ఇరవై అధ్యాయము తొమ్మిదవ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, నేనే ద్వారమును అని. ఇక్కడ యేసుక్రీస్తే ఇరుకైన మార్గము అని అంటే యేసుక్రీస్తు ప్రభుని అనుసరించటం అని. యేసుక్రీస్తు ప్రభుని అనుసరించడం ద్వారా ఆయన సిలువను అంగీకరించడం అని, ఆయనలాగా ప్రేమిస్తూ, ఆయనలాగా క్షమిస్తూ, ఆయనలాగా దయ, జాలి, కరుణ చూపుతూ జీవించటమే ఈ ఇరుకైన మార్గము అని యేసు ప్రభు ప్రస్తావిస్తున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ ఇరుకైన మార్గము గుండా చాలామంది ప్రయత్నం చేస్తారు, కానీ కొలది మంది మాత్రమే ప్రవేశిస్తారు అని యేసు ప్రభు అంటున్నారు. అందుకని యేసు ప్రభు ఈరోజు మనతో చెప్పే మాట ఇది, ఇరుకైన మార్గము గుండా మీరు ప్రవేశింప ప్రయత్నించండి అని. ప్రియులారా, ఇక్కడ ప్రయత్నించటం అనేటువంటిది చాలా చాలా ముఖ్యమైనటువంటిది. ఎంతగా ప్రయత్నం చేయాలో ఒక చిన్న ఉదాహరణ ద్వారా మనం తెలుసుకుందాం. ఇద్దరు వ్యక్తులు కుస్తీ పోటీలో పాల్గొంటున్నారు అని అనుకుందాం. కుస్తీ పోటీలో పాల్గొంటున్నటువంటి ఆ ఇద్దరు కూడా ఒకరిపై ఒకరు పై చేయి సాధించటానికి, విజయాన్ని సాధించటానికి ఇద్దరు కూడా తమ శక్తియుక్తులను కూడగట్టి ఆ పై చేయి సాధించటానికి, విజయాన్ని సాధించటానికి ప్రయత్నం చేస్తారు. అంతే తప్ప కుస్తీ పోటీలో పాల్గొనేవారు ఊరికిని ఏదో పాల్గొంటున్నాం కదా అని పాల్గొని ఆ పోటీ నుంచి విరమించుకోరు. అలాగే ప్రతి క్రైస్తవుడు కూడా కుస్తీ పోటీలో పాల్గొనేటువంటి ఆ వ్యక్తిలాగా తన శక్తిని, సామర్థ్యాన్ని, సమస్తాన్ని కూడా కూడగట్టుకుని యేసు అనేటువంటి ఇరుకైన మార్గము గుండా, జీవన విధానం అనేటువంటి ఇరుకైన మార్గము గుండా ప్రవేశించటానికి ప్రయత్నిస్తూ పరలోక రాజ్యములో మనం చేరుకోవాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒక ప్రక్క మనకు క్రీస్తు అనేటువంటి ఇరుకు మార్గం, జీవన విధానం అనేటువంటి ఇరుకు మార్గం మనకు కనిపిస్తూ ఉంటే, మరొక ప్రక్క చాలా విశాలమైనటువంటి మార్గాలు మనకు కనిపిస్తాయి. ఆ విశాలమైనటువంటి మార్గాలే స్వార్థం, అసూయ, ద్వేషం, ఇష్టం వచ్చినట్లు జీవించటం, ప్రార్థన జీవితాన్ని మర్చిపోవటం, మన అనుదిన జీవితంలో ఒక క్రమబద్ధమైనటువంటి జీవన విధానము అనుసరించకుండా, క్షమించకుండా, పగతో, కక్షతో, ఈర్ష్యతో, ద్వేషంతో, కుళ్ళుతో, కుతంత్రాలతో జీవించే విధానాలు మనకు విశాలమైనటువంటి మార్గాలుగా కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ రోజున మనం ఏ మార్గాన్ని ఎంచుకుంటున్నాము అన్న ప్రశ్న వేసుకుంటూ ఇరుకైన మార్గము గుండా ప్రవేశింప ప్రయత్నించువాడే పరలోక రాజ్యంలో చేరతాడు అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. అయితే ఈ విశాలమైనటువంటి మార్గాన్ని విడిచిపెట్టేసి ఇరుకైనటువంటి మార్గాన్ని ఎంచుకునేటువంటి మనం ఒకటి గుర్తుంచుకోవాలి. యేసు ప్రభు లూకా సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో చెబుతున్నట్లుగా ఈ ద్వారము లేక ఈ డోర్ లేక ఈ మార్గము ఎప్పుడు కూడా తెరిచి ఉండదు. ఒక సమయం వస్తుంది, అది మూసివేయబడుతుంది. ఆ ద్వారం, ఆ మార్గం, ఆ డోర్ మూసివేయబడక మునుపే ఆ ద్వారము గుండా మనము ప్రవేశించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, విశాలమైన మార్గాన్ని విడిచిపెట్టేసి ఇరుకైన మార్గాన్ని ఎంచుకుని పరలోకానికి చేరిన కొంతమంది భక్తుల గూర్చి ఇప్పుడు మనం తెలుసుకుందాం. నెంబర్ వన్, అస్సిసిపురి ఫ్రాన్సిస్ గారు. పునీత అస్సిసిపురి ఫ్రాన్సిస్ గారు ధనము, సుఖము, సౌఖ్యాలు, విందులు, వినోదాలు అనేటువంటి విశాలమైన మార్గాన్ని ప్రక్కన పెట్టేసి పేదరికం, వినయం, విధేయత అనేటువంటి ఇరుకు మార్గాన్ని ఎంచుకుని ఆయన పరలోక రాజ్యాన్ని చేరుకున్నాడు. మనము కూడా పునీత అస్సిసిపురి ఫ్రాన్సిస్ గారు లాగానే మన ఎదుట ఉన్నటువంటి విశాలమైన మార్గాలను ప్రక్కన పెట్టేసి ఇరుకైన మార్గాన్ని మనం ఎంచుకుని పరలోక రాజ్యములో ప్రవేశింప ప్రయత్నం చేయాలి. నెంబర్ టూ, పునీత మ్యాక్సిమిలియన్ కోల్బే గారు. పునీత మ్యాక్సిమిలియన్ కోల్బే గారు తన జీవితాన్ని అనుభవించే విశాలమైన మార్గము తన ఎదుట ఉన్నప్పటికీ తాను సజీవుల లెక్కల్లో ఉండేటువంటి విశాలమైనటువంటి మార్గం తనకు ఉన్నప్పటికీ దాన్ని ప్రక్కన పెట్టేసి తోటి ఖైదీ కొరకు ప్రాణాన్ని అర్పించే ఇరుకైన మార్గాన్ని తాను ఎంచుకుని ఆయన పరలోక రాజ్యాన్ని చేరాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనం కూడా పునీత మ్యాక్సిమిలియన్ కోల్బే లాగానే మన ఎదుట ఉన్నటువంటి విశాలమైనటువంటి మార్గాన్ని ప్రక్కన పెట్టేసి ఇరుకైన మార్గాన్ని ఎంచుకుని పరలోక రాజ్యం ప్రవేశింప మనం ప్రయత్నం చేయాలి. నెంబర్ త్రీ, పునీత మదర్ తెరేసా గారు. పునీత మదర్ తెరేసా గారు సుఖంగా, సౌఖ్యంగా, అన్ని సదుపాయాలతో తన జీవితాన్ని జీవించేటువంటి విశాలమైనటువంటి మార్గము తన ఎదుట ఉన్నప్పటికీ పునీత మదర్ తెరేసా గారు దీనులను, దరిద్రులను, పేదవారిని, రోగులను ఆదరించి పరామర్శించేటువంటి ఇరుకైనటువంటి మార్గాన్ని తాను ఎన్నుకొని పరలోక రాజ్యంలో ప్రవేశించారు. మనము కూడా పునీత మదర్ తెరేసా గారి లాగానే ఇరుకైనటువంటి మార్గాన్ని ఎంచుకొని పరలోక రాజ్యం ప్రవేశింప మనం ప్రయత్నం చేయాలి. ఇప్పుడు మనం రెండవ విషయం గురించి ధ్యానం చేద్దాం. నెంబర్ టూ, యేసుక్రీస్తు ప్రభుని మనం వ్యక్తిగతంగా తెలుసుకోవాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, యేసుక్రీస్తు ప్రభుని చాలామంది వ్యక్తిగతంగా తెలుసుకోరు, కానీ తెలుసుకుంటారు. మామూలుగా తెలుసుకుంటారు, పుస్తకాలు చదివి తెలుసుకుంటారు, బుర్రతో మాత్రమే తెలుసుకుంటారు. కానీ వ్యక్తిగతంగా మనం తెలుసుకోవటం అంటే మనస్సుతో మనం తెలుసుకోవటం. చాలామంది క్రైస్తవులు పేరుకు మాత్రమే క్రైస్తవులుగా ఉండిపోతారు, అది సరిపోదు. ఆదివారం క్రైస్తవులుగా ఉండిపోతారు, అది సరిపోదు. బాప్తిజం పుచ్చుకున్న క్రైస్తవులుగా ఉండిపోతారు, అది సరిపోదు. పండుగలకు పబ్బాలకు కానుకలు ఇచ్చేటువంటి క్రైస్తవులుగా ఉండిపోతారు, అది సరిపోదు. మనం యేసుక్రీస్తు ప్రభుని వ్యక్తిగతంగా, మన కుటుంబాలు వ్యక్తిగతంగా తెలుసుకోవాలి. అందుకని యేసుక్రీస్తు ప్రభు ఈ మాట అంటున్నారు. చాలామంది ఆయన దగ్గరకు వచ్చి, అయ్యా, మేము నీతో పాటు అన్నపానీయాలు పుచ్చుకున్నాం, మీరు వచ్చి మా వీధుల్లో బోధించారు, కనుక మాకు ద్వారం తెరవండి అని అంటే ఆయన ఇలా అంటాడంట, మీరెవరో నాకు తెలియదు అని. ప్రియ సహోదరులారా, మనం ఆయనతో అన్నపానీయాలు పుచ్చుకుంటే సరిపోదో, ప్రార్థనలో పాల్గొంటే సరిపోదో, ఉపవాసాలు చేస్తే సరిపోదో, బాప్తిజం తీసుకుంటే సరిపోదో, పండుగ కానుకలు ఇస్తే సరిపోదో, ఆదివారం క్రైస్తవులుగా ఉండిపోతే సరిపోదో, ఆయన వ్యక్తిగతంగా మనం తెలుసుకోవాలి. అందుకనే దేవుని వాక్కు ఇలా చెబుతుంది. యాకోబు గారు రాసిన లేఖ రెండవ అధ్యాయము పదిహేడవ వచనము, క్రియలు లేని విశ్వాసము వ్యర్థము అని. మనము యేసు ప్రభుని వ్యక్తిగతంగా తెలుసుకోవటం అంటే తెలుసుకున్నటువంటి విషయాన్ని మనం జీవించాలి. యేసుక్రీస్తు ప్రభులాగా ప్రేమించాలి, క్షమించాలి, దయచూపాలి. ఆయనలాగా మన వ్యక్తిగత జీవితం ఉండాలి. మనము అపర క్రీస్తువులాగా జీవించాలి. అందుకనే ప్రభు ఇలా అంటున్నాడు మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో, పదే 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 ప్రభు ప్రభు అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యములో ప్రవేశింపడు, కానీ నా తండ్రి చిత్తానుసారం జీవించువాడు మాత్రమే పరలోక రాజ్యంలో ప్రవేశించును అని తెలుసుకోవటం మాత్రమున మనం ప్రవేశించలేం. కానీ ఆయన అనుసరించి జీవించడం వలన మనం పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాం. కనుక ఆయన వ్యక్తిగతంగా మనం తెలుసుకోవాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ విషయాన్ని చిన్న ఉదాహరణ ద్వారా మనం తెలుసుకుందాం. ప్రధానమంత్రి గూర్చి నేను ఒక పెద్ద వ్యాసము రాయటం వలన, ప్రధానమంత్రి గూర్చి ఒక పెద్ద స్పీచ్ ఇవ్వటం వలన నేను ప్రధానమంత్రితో వ్యక్తిగత బంధాన్ని కలిగి ఉన్నాను అని చెప్పటానికి అది నిదర్శనం కాదు. నేను పుస్తకాల నుంచి ఇతరులు చెప్పినటువంటి వాటి గురించి నేను తెలుసుకుని వ్యాసాన్ని రాసి ఉండొచ్చు, స్పీచ్ ఇచ్చి ఉండొచ్చు. అంత మాత్రాన ఆయనతో నాకు వ్యక్తిగతంగా బంధం, సంబంధం ఉంది అని అర్థం కాదు. మనం కూడా అంతే, ఏదో ప్రార్థనలు పాల్గొంటున్నాం, ఉపవాసాలు చేస్తున్నాం అని అనుకుంటూ పేరుకు బాప్తిజం తీసుకున్నా, ఆదివారం రోజున గుడికి వెళ్తున్నా కనుక యేసు ప్రభు గురించి తెలుసు అని అనుకుంటే అది తప్పే. నువ్వు యేసు ప్రభుని వ్యక్తిగతంగా తెలుసుకోవాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు గూర్చి వ్యక్తిగతంగా తెలుసుకున్న కొంతమంది వ్యక్తుల గూర్చి ఇప్పుడు మనం తెలుసుకుందాం. నెంబర్ వన్, మరియా, మార్తా, లాజర్ల కుటుంబం. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఐదవ వచనము మరియు ముప్పై ఐదవ వచనం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మరియా, మార్తా, లాజర్ల కుటుంబం యేసుక్రీస్తు ప్రభుని వ్యక్తిగతంగా తెలుసుకుంది, అనుభూతికి తెచ్చుకుంది. మనము మన కుటుంబాలు కూడా మరియా, మార్తా, లాజర్లాగా యేసు ప్రభుని వ్యక్తిగతంగా తెలుసుకోవాలి. యేసు ప్రభుని వ్యక్తిగత అనుభూతికి మనం తెచ్చుకోవాలి. నెంబర్ టూ, మగ్దల మరియమ్మ. యోహాను సువార్త ఇరవై అధ్యాయం పద్దెనిమిదవ వచనము. మగ్దల మరియమ్మ యేసు ప్రభుని వ్యక్తిగతంగా తెలుసుకుందే, వ్యక్తిగతంగా అనుభూతికి ఆయన ప్రేమను, క్షమను తెచ్చుకుందే. అలాగే మనము కూడా మగ్దల మరియలాగానే మనము మన కుటుంబాలు యేసుక్రీస్తు ప్రభు గురించి వ్యక్తిగతంగా తెలుసుకోవాలి. ఆయన ప్రేమ, క్షమను వ్యక్తిగతంగా అనుభూతికి మనం తెచ్చుకోవాలి. నెంబర్ త్రీ, సమరయ స్త్రీ. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనము. సమరయ స్త్రీ యేసు ప్రభుని వ్యక్తిగతంగా తెలుసుకుందే, ఆయన క్షమను, ఆయన దైవత్వాన్ని వ్యక్తిగత అనుభూతికి తెచ్చుకుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము మన కుటుంబాలు కూడా సమరయ స్త్రీలాగానే యేసుక్రీస్తు ప్రభు గూర్చి వ్యక్తిగతంగా తెలుసుకోవాలి. ఆయన ప్రేమను, క్షమను, దైవత్వాన్ని మన అనుభూతికి మనం తెచ్చుకోవాలి. నెంబర్ ఫోర్, జక్కయ్య.
లూకాసువార్త పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. జక్కయ్య యేసుక్రీస్తు ప్రభుని వ్యక్తిగతంగా తెలుసుకున్నాడు. ఆయన రక్షణని వ్యక్తిగతంగా అనుభూతికి తెచ్చుకున్నాడు. మనము కూడా జక్కయ్యలాగా యేసుక్రీస్తు ప్రభుని వ్యక్తిగతంగా తెలుసుకోవాలి. ఆయన రక్షణ కార్యాన్ని వ్యక్తిగతంగా మన అనుభూతికి మనం తెచ్చుకోవాలి. నెంబర్ ఫైవ్, పుట్టుక గుడ్డువాడు. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము. పుట్టుక గుడ్డువాడు యేసుక్రీస్తు ప్రభుని వ్యక్తిగతంగా తెలుసుకున్నాడు. ఆయన యొక్క దైవత్వాన్ని, అద్భుత కార్యాల్ని తన అనుభూతికి తెచ్చుకున్నాడు. మనం కూడా ఈ పుట్టుక గుడ్డు వాళ్ళలాగానే మన కుటుంబాలు కూడా యేసు ప్రభుని వ్యక్తిగతంగా తెలుసుకోవాలి. ఆయన దైవత్వాన్ని, అద్భుత కార్యాలని మన వ్యక్తిగత అనుభూతికి మనం తెచ్చుకోవాలి. నెంబర్ సిక్స్, కుడి ప్రక్క ఉన్నటువంటి దొంగవాడు. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై రెండవ వచనము. ఈ కుడి ప్రక్క ఉన్నటువంటి దొంగవాడు యేసు ప్రభుని వ్యక్తిగతంగా తెలుసుకున్నాడు. ఆయన రక్షణ కార్యాన్ని, ఆయన దైవత్వాన్ని, ఆయన పరలోక రాజ్యాన్ని, ఆయన క్షమాగుణాన్ని వ్యక్తిగతంగా అనుభూతికి తెచ్చుకున్నాడు. మనం కూడా ఈ దొంగవాళ్ళలాగానే మన కుటుంబాలు కూడా యేసుక్రీస్తు ప్రభు వ్యక్తిగతం తెలుసుకోవాలి. ఆయన రక్షణ కార్యాన్ని, ఆయన క్షమను, ఆయన దైవరాజ్యాన్ని వ్యక్తిగతంగా అనుభూతికి మనం తెచ్చుకోవాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇప్పుడు మనం మూడవ విషయం గురించి ధ్యానం చేద్దాం. చాలామంది మొదటి వారు కడపటి వారు అవుతారు, కడపటి వారు మొదటి వారవుతారు. ఈ విషయాన్ని బైబిల్ గ్రంథంలో ఎవరెవరు మొదటి వారు కడపటి వారయ్యారో, ఎవరెవరు కడపటి వారు మొదటి వారయ్యారో మనం కాసేపు బైబుల్ని ఆధారం చేసుకుని ధ్యానం చేద్దాం. నెంబర్ వన్, ధనికుడైన యువకుడు. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై వచనము నుంచి ఇరవై రెండవ వచనం వరకు. మరియు యేసు ప్రభుని శిష్యులు. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము నుంచి ఇరవై తొమ్మిదవ వచనం వరకు. ధనికుడైన యువకుడు లోకపు దృష్టిలో మొట్టమొదటి వాడిగా ఉన్నాడు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు నుండి విచారముతో తిరిగి వెళ్ళిపోయాడో ఆ మొదటివాడు కడపటి వాడైపోయాడు. యేసు ప్రభుని శిష్యులు వారి యొక్క స్థాయి విషయములో, వారి యొక్క వృత్తి విషయములో, వారి యొక్క విద్య విషయములో లోకపు దృష్టిలో కడపటి వారిగా ఉన్నారు. కానీ వారు చేసిన త్యాగం బట్టి, యేసుక్రీస్తు ప్రభుని అనుసరించిన రీతి బట్టి వారు కడపటి వారిగా ఉన్న వారు మొదటి వారిగా ఎంచబడ్డారు. కనుక మనం కడపటి వారిగా ఉండకుండా మొదటి వారిగా ఉంటూ శాశ్వతంగా మొదటి వారిగానే దేవుని దృష్టిలో ఎంచబడే విధముగా మనం జీవిద్దాం. నెంబర్ టూ, ద్రాక్ష తోటలోని పనివారు.
ద్రాక్ష తోటలోని పనివారు మొదట వచ్చి పనిచేశారు, చివరిని కూడా కొంతమంది వచ్చి పనిచేశారు. ఆ యజమానుడు చివరి వచ్చినటువంటి వారికి మొదట తన కూలీని ఇచ్చాడు. గొనుగుకుంటున్నటువంటి ఆ మొదట వచ్చిన వారు చివరన ఆ కూలీని పుచ్చుకున్నారు. ఇక్కడ మొదటి వారిగా ఎంచబడతాము, గొప్ప వారిగా ఎంచబడతాం అనుకునేవారు కడపటి వారయ్యారు. కడపటి వారిగా వచ్చినటువంటి వారు ఆ యజమాని చేత మొదటి వారిగా ఎంచబడ్డారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనం ఎల్లప్పుడూ కూడా దేవుని దృష్టిలో మొదటి వారిగా ఎంచబడే రీతిలో మన జీవితాన్ని జీవిద్దాం. నెంబర్ త్రీ, పరిసయ్యుడు సుంకరి. లూకాసువార్త పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగు వచనము. పరిసయ్యుడు తన ప్రార్థన విషయంలో, ఉపవాస విషయంలో, దశమ భాగం విషయంలో, తనను గూర్చి తాను పొగుడుకునేటువంటి విషయంలో లోకపు దృష్టిలో మొదటివాడిగానే ఉన్నాడు. కానీ దేవుని దృష్టిలో చివరి వాడిగా ఎంచబడ్డాడు. కానీ సుంకరి సమాజం దృష్టిలో తన జీవిత విధానం ద్వారా కడపటి వాడిగా ఎంచబడినప్పటికీ ఆయన చూపించిన ఆ పశ్చాత్తాపం, పరివర్తన విషయంలో యేసుక్రీస్తు ప్రభు అతన్ని మొదటి వాడిగా ఎంచాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము కూడా దేవుని దృష్టిలో ఎల్లప్పుడూ మొదటి వారిగా ఎంచబడేటువంటి మనస్సును మనకివ్వమని ప్రార్థన చేసుకుందాం. నెంబర్ ఫోర్, కుడి ప్రక్కన ఉన్నటువంటి దొంగవాడు. లూకాసువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనము. ఈ కుడి ప్రక్కన ఉన్నటువంటి ఈ దొంగవాడు సమాజం దృష్టిలో కడపటి వాడిగా ఎంచబడ్డాడు. కానీ ఎప్పుడైతే ఈ దొంగవాడు పశ్చాత్తాపడ్డాడో, పరివర్తన చెందాడో, యేసు ప్రభుని యొక్క దైవత్వాన్ని అంగీకరించాడో, ఆయన రాజ్యాన్ని అంగీకరించాడో, ఆ క్షణముననే కడపటి వాడిగా ఉన్న ఈ దొంగవాణ్ణి యేసు ప్రభు మొదటివాడిగా ఎంచాడు. మనము కూడా దేవుని దృష్టిలో ఎల్లప్పుడూ మొదటి వారిగా ఎంచబడే ఆ యోగ్యతనివ్వమని మనం ప్రార్థన చేసుకుందాం. నెంబర్ ఫైవ్, పేద విధవరాలు. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయం నలభై మూడవ వచనము. ఈ పేద విధవరాలు సమాజం దృష్టిలో కడపటి స్త్రీగా ఎంచబడింది. ధనికులు సమాజం దృష్టిలో మొదటి వారిగా ఎంచబడ్డారు. కానీ ఈ ధనికుల్ని ప్రభువు కడపటి వారిగాను, ఈ స్త్రీని మొదటి వ్యక్తిగాను ప్రభు ఎంచాడు. మనము కూడా దేవుని దృష్టిలో మొదటి వ్యక్తిగా జీవించే భాగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేసుకుందాం. ఆ ప్రభు మనందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్.